Amadalavalasa నియోజకవర్గంలో పొందూరు ఎంపీడీఓ ఆఫీస్ నందు జూన్ 21వ తేదీన విశాఖపట్నంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా నిర్వహించబోయే యోగాంధ్ర కార్యక్రమంపై అధికారులు మరియు కూటమి ముఖ్య నాయకులతో సమీక్షా సమావేశం నిర్వహించిన ఆమదాలవలస శాసనసభ్యులు మరియు రాష్ట్ర పీయూసీ చైర్మన్ శ్రీ కూన రవికుమార్ మరియు ప్రత్యేక పరిశీలకులుగా వచ్చిన మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి. ఆమదాలవలసలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆమదాలవలస నియోజకవర్గంలో పొందూరు ఎంపీడీఓ ఆఫీస్ నందు 21న విశాఖపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా నిర్వహించబోయే యోగాంధ్ర కార్యక్రమంపై అధికారులు, కూటమి ముఖ్య నాయకులతో సమీక్షా సమావేశం నిర్వహించిన ఆమదాలవలస శాసనసభ్యులు, రాష్ట్ర పీయూసీ చైర్మన్ శ్రీ కూన రవికుమార్ మరియు ప్రత్యేక పరిశీలకులుగా వచ్చిన మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల మండల అధికారులు మరియు కూటమి ముఖ్య నాయకులు చిగిలపల్లి రామ్మోహన్, కిల్లి నాగేశ్వరరావు, బలగా శంకర్, భాస్కర్, అన్నేపు రాము, అనకాపల్లి రంగనాయకులు, బాడాన శేషగిరి, మండల పరిధిలోని ఎంపీటీసీలు, సర్పంచ్లు పాల్గొన్నారు.
అలానే చిక్కీ, ఈ 6 రకాల వస్తువులు ఇస్తారు. ఇచ్చిన తర్వాత మనం మార్గ మధ్యలోనే రాత్రే డిసైడ్ చేసాం, ఎక్కడో దగ్గర ఒక పాయింట్ పెడతాం. ఆ పాయింట్ దగ్గర ఆ బస్సులన్నీ కూడా మనం వస్తాయి. అక్కడ ఒక 7-8 కౌంటర్లు పెడతాం. దయచేసి మీ అందరికీ చెప్తున్నా, ఎవరు అక్కడ తోపులాట వద్దు. ప్రతి బస్సుకి మనం 5-6 వేల మందికి వండిస్తున్నాం. 6,000 మనం తీసుకెళ్లేది 5,000 మంది, వండించేది 6,000 మందికి. అంటే ఒక 1,000 ఎక్స్ట్రా చేయమని చెప్పాను. అంటే ఎవరికి దొరకదు కాల అయిపోగల అనుకోకండి, క్వాంటిటీ కూడా ఎక్కువగానే పెట్టమని చెప్పాను. కాబట్టి క్వాంటిటీ ఉంటుంది, నెంబర్ ఆఫ్ ఇది ఉంటుంది. మీ బస్సుకి ఎన్ని ఉన్నాయో, ఇప్పుడు మీ బస్సు ఉంది, మీ వివరాలు మీరు 50 మంది ఇస్తే 50 బాక్సులతో అక్కడ రెడీగా ఉంటుంది.
పిట్ట కొంచెం కూతగాలమంట చూసిన మా బావ సైజు కొంచెం తక్కువైనా కానీ కమాండ్ మాత్రం దంచి మింగుతాడు. ఆ విషయం మీకు కూడా తెలుసు. మనిషి కటువే కానీ మనసు వెన్నే, అంతవరకు మాత్రం నాకు తెలుసు. అయితే ఇటీవల అమెరికా కూడా మేము ఇద్దరమే పోయింది. మీకు రోజు మా బాగా పిచ్చి సోషల్ మీడియా బాగా నిమిషం నిమిషానికి ఒక ఫోటో తీపించుకొని మీకు పెడతా ఉంటాడు. మేమిద్దరమే ఇటీవల 15 రోజులు అమెరికా పోయేసి వచ్చింది కూడా. సరే, ఏది అయినా ఇది సొంత మండలం. ఒకప్పుడు ఎంపీపీగా కూడా ఈ మండలానికి పనిచేశారు. వాళ్ళ ఫ్యామిలీ మొదటి నుంచి ఈ మండలంలో మీ అందరికీ అందుబాటులో ఉంటూ అడుగుజాడల్లో మీ అందరి ప్రేమాభిమానాలు పంచుకుంటూ వస్తున్నటువంటి మండలం ఇది. ఈరోజు ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని మీ ఎమ్మెల్యే భుజస్కంధాల మీద పెట్టారు. మీ ఎమ్మెల్యేకి వాస్తవంగా విశాఖపట్నంలో పనులు పెట్టి అక్కడ చూసుకోమని చెప్పి దానికి ఇన్ఛార్జిగా నన్ను పంపించారు. ఎందుకంటే నేనైతే అడ్జస్ట్ అవుతా అని చెప్పి. అయితే మనవాడు అక్కడ ఫోన్లో మాట్లాడుకుంటూ పై పైన అక్కడ పని చేసుకుంటూ మళ్ళా ఇక్కడ నిన్నటి నుంచి మీ మధ్యనే తిరుగుతూ ఉన్నాడు. సరే, ఏది ఏమైనా ఈ కార్యక్రమం చాలా ప్రతిష్టతో కూడుకున్నటువంటిది. ఇది మన అందరికీ మంచి జరుగుతుంది. ఒక ఆరోగ్యపరంగమే కాకుండా మనకు ఇతరత్ర కార్యక్రమాల్లో కూడా దీని ఎఫెక్ట్ అనేది తర్వాత మీకు కనపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకొని చేయాలి. చంద్రబాబు నాయుడు గారు దీని మీద అహర్నిశలు ఒక కన్నేసి ఎక్కడ ఏం జరుగుతుంది, ఏ రకంగా జరుగుతుంది, ఎవరు ఇంట్రెస్ట్గా ఇది చేస్తూ ఉన్నారు అనేటువంటిది ఆయన డేగ కళ్ళు వేసుకొని చూస్తూ ఉన్నారు. రాబిన్ శర్మ టీం ఒకటి మళ్ళా పైన తిరుగుతూ ఉంది. ఎవరు పని చేస్తున్నారా పని చేయట్లేదా అనేది కూడా పైన అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నారు. అంటే ఇంత అబ్జర్వేషన్ పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేస్తూ ఉన్నారంటే దానికి ఉన్నటువంటి విశిష్టత అది, ఆ కార్యక్రమానికి ఉన్నటువంటి ప్రత్యేకత అది. కాబట్టి అధికారులు, మనం ప్రజాప్రతినిధులం రెండు పట్టాలాగా కలిసిపోయి పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఆ రకంగా పనిచేస్తేనే ఈ ఈవెంట్ని సక్సెస్ చేయగలుగుతాం. అధికారుల పార్ట్ 70%, మన పార్ట్ 30%. కానీ రెండు పట్టాలు కలిసిపోవాల్సిందే. బాధ్యత వాళ్ళకుంది కదా, మాకెందుకు లేని మీరు కాముగున్నా ఇబ్బంది వస్తుంది. మాదేముందులే అధికార పార్టీలో వాళ్ళు చూసుకుంటారని చెప్పి వీళ్ళు కాముగున్నా ఇబ్బంది వస్తుంది. కాబట్టి మనం అలా ఒకళ్ళ మీద ఒకళ్ళు పెట్టుకోకుండా ఇద్దరు అనుసంధానమై ఎవరికి ఇచ్చిన బాధ్యతను వాళ్ళు నెరవేరుస్తూ తప్పకుండా ఈ యొక్క ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేయాల్సిన బాధ్యత మనమందరం తీసుకుందామని, దానికి మీ అందరి సహాయ సహకారాలు అవసరం పడతాయి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం పట్ల, ఇంకా మనకున్న టైం కూడా జస్ట్ 30 అవర్స్, 30 గంటలు ఉంటుంది, 36 గంటలు. ఈ 36 గంటల పాటు కష్టపడి ఈ ఈవెంట్ని సక్సెస్ చేస్తే మీ శాసనసభ్యుడికి మంచి పేరు వస్తుంది. చంద్రబాబు గారి దగ్గర చాలా మంచి నేమ్ ఉంది, మంచి పలుకుబడి ఉంది. మీ నియోజకవర్గానికి నిధులు కానీ డెవలప్మెంట్ కానీ ఇటువంటి అన్ని తీసుకొచ్చుకునే దానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇదే ఒక కులమానికంగా కూడా చూసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ ఈ ఈవెంట్ని సక్సెస్ చేయవలసిందిగా మిమ్మల్ని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
పెద్దలు.